అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు 20వ అధ్యాయము 1వ వచనం నుండి 20వ అధ్యాయము 10వ వచనము వరకు.
20వ అధ్యాయము 1వ వచనం నుండి 20వ అధ్యాయము 10వ వచనం వరకు. ఆ అల్లరి అణిగిన తర్వాత
అల్లరి అణిగిన తర్వాత
పౌలు
పౌలు శిష్యులను
శిష్యులను తన
తన దగ్గరకు
యొద్దకు పిలువనంపించి
తన యొద్దకు పిలువనంపించి
హెచ్చరించిన మీదట
హెచ్చరించిన మీదట
వారి యొద్ద సెలవు పుచ్చుకుని
వారి యొద్ద సెలవు పుచ్చుకుని
మాసిదోనియకు
మాసిదోనియకు
వెళ్ళుటకు బయలుదేరెను.
వెళ్ళుటకు బయలుదేరెను.
ఆ ప్రదేశముల యందు
ఆ ప్రదేశములందు సంచరించి
సంచరించి పెక్కు మాటలతో వారిని
పెక్కు మాటలతో వారిని హెచ్చరించి
హెచ్చరించి గ్రీసునకు వచ్చెను.
గ్రీసునకు వచ్చెను.
అతడు అక్కడ
అతడు అక్కడ 3 నెలలు గడిపి
3 నెలలు గడిపి ఓడ ఎక్కి
ఓడ ఎక్కి
సిరియకు వెళ్ళవలెనని ఉండగా
సిరియాకు వెళ్ళవలెనని ఉండగా
అతని విషయమై
అతని విషయమై
యూదులు కుట్ర చేయుచున్నందున
యూదులు కుట్ర చేయుచున్నందున
మాసిదోనియా మీదుగా
మాసిదోనియా మీదుగా
తిరిగి రావలెనని
తిరిగి రావాలనని నిశ్చయించుకొనెను.
నిశ్చయించుకొనెను. మరియు
మరియు
పుర్రు కుమారుడు
పుర్రు కుమారుడు
బెరయ పట్టణస్థుడైన
బెరయ పట్టణస్థుడైన
సోపత్రును
సోపత్రును
థెస్సలొనీకయులలో
థెస్సలొనీకయులలో
అరిస్తర్కును
అరిస్తర్కును
సెకందును
సెకందును
దెర్బే పట్టణస్థుడైన
దెర్బే పట్టణస్థుడైన గాయియును తిమోతియును
గాయియును తిమోతియును ఆసియా దేశస్థులైన
ఆసియా దేశస్థులైన తుకికు
తుకికు త్రోఫిమును
త్రోఫిమును
అతనితో కూడా వచ్చిరి.
అతనితో కూడా వచ్చిరి.
వీరు ముందుగా వెళ్ళి
వీరు ముందుగా వెళ్ళి
త్రోయలో
త్రోయలో
మా కొరకు కనిపెట్టుకుని
మా కొరకు కనిపెట్టుకుని ఉండిరి.
ఉండిరి. పులియని రొట్టెల పండుగ
పులియని రొట్టెల పండుగ
పులియని రొట్టెల దినములైన తరువాత
పులియని రొట్టెల దినమైన తరువాత
మేము ఓడ ఎక్కి
మేము ఓడ ఎక్కి
ఫిలిప్పీ విడిచి
ఫిలిప్పీ విడిచి
5 దినములలో
5 దినములలో
త్రోయకు
త్రోయకు వచ్చి
వచ్చి అచ్చట వారి యొద్ద
అచ్చట వారి యొద్ద
7 దినములు
7 దినములు
గడిపితిమి.
గడిపితిమి.
ఆదివారమున
ఆదివారమున
మేము రొట్టె విరుచుటకు
మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, పౌలు
కూడినప్పుడు, పౌలు మరునాడు వెళ్ళనయుండి,
మరునాడు వెళ్ళనయుండి,
వారితో ప్రసంగించుచు,
వారితో ప్రసంగించుచు,
అర్ధరాత్రి వరకు
అర్ధరాత్రి వరకు
విస్తరించి మాటలాడుచుండెను.
విస్తరించి మాట్లాడుచుండెను.
మేము కూడియున్న మేడగదిలో
మేము కూడి ఉన్న మేడగదిలో
అనేక దీపములుండెను.
అనేక దీపములుండెను.
అప్పుడు ఐతుకు
అప్పుడు ఐతుకు
అను ఒక యవనస్తుడు
అను ఒక యవనస్తుడు కిటికీ దగ్గర కూర్చుండెను.
కిటికీలో కూర్చుండి,
కిటికీలో కూర్చుండి,
గాఢ నిద్రపోయి,
గాఢ నిద్రపోయి కింద పడెను.
పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా,
పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా,
నిద్రాభారము వలన
నిద్రాభారము వలన
జోగి మూడవ అంతస్తు నుండి
జోగి మూడవ అంతస్తు నుండి
క్రిందపడి
క్రింద పడి
చనిపోయిన వాడై
చనిపోయిన వాడై
ఎత్తబడెను.
ఎత్తబడెను.
అంతట పౌలు క్రిందికి వెళ్ళి,
అంతటా పౌలు క్రిందకి వెళ్ళి,
అతని మీద పడి,
అతని మీద పడి, కౌగిలించుకుని,
కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి,
మీరు తొందరపడకుడి,
అతని ప్రాణం అతనిలో ఉన్నదని
అతని ప్రాణం అతనిలో ఉన్నదని చెప్పెను.
చెప్పెను. Acts chapter 20,
Chapter 20, 1 to 10.
1 to 10. After the uproar ceased,
After the uproar ceased,
Paul sent for the disciples,
Paul sent for the disciples,
and after encouraging them,
and after encouraging them, he said farewell
he said farewell and departed for Macedonia.
And departed for Macedonia.
When he had gone through
And when he had gone through those regions
those regions and had given them
and had given them
much encouragement,
much encouragement, He came to Greece.
he came to Greece. There he spent
There he spent 3 months.
3 months. And when a plot was
And when a plot was made against him
made against him by the Jews, as he was about to set sail for Syria,
by the Jews, as he was about to set sail for Syria,
he decided to return
he decided to return
through Macedonia.
Through
Sopater
Sopater the Berean, son of Pyrrhus,
the Berean, son of Pyrrhus, accompanied him,
accompanied him,
and of the Thessalonians,
and of the Thessalonians,
Aristarchus,
Aristarchus,
Secundus,
Secundus,
and Gaius
and Gaius of Derbe,
of Derbe, and Timothy,
and Timothy,
and the Asians,
and the Asians,
Tychicus,
and Tychicus,
and Trophimus.
And Trophimus.
These went on ahead
These went
on the head
and were waiting
and were waiting
for us
for us
at Troas.
At Troas.
But we sailed away
But we sailed away from Philippi
from Philippi after the days of
after the days of Unleavened bread.
unleavened bread. And in 5 days
And in 5 days
we came to them
we came to them at Troas,
at Troas, where we stayed for 7 days.
Where we stayed for 7 days.
On the first day of the week,
And the first day of the week,
when we were gathered together
when we were gathered together
to break bread,
to break bread,
Paul talked with them,
Paul talked with them,
intending to depart
intending to depart On the next
on the next day. And he prolonged
and he prolonged
his speech
his
speech Until midnight.
until midnight. There were many lamps
There were many lamps
in the upper room
in the upper room
where we were gathered.
Where we were gathered.
And a young man named
And a young man named Eutychus,
Eutychus, sitting at the window,
sitting at the window, he
sank into a deep sleep
sank into a deep sleep
as Paul talked still longer.
As Paul talked still longer.
And being overcome by sleep,
And being overcome by sleep,
he fell down from the
He fell down from the
third story
third story
and was taken up dead.
And was taken up dead.
But Paul went down
But Paul went down and bent over him, and taking him in his arms, said,
and bent over him, and taking him in his arms, said, "Do not be alarmed,
Do not be alarmed,
for his life is in him."
for his life is in him.